పార్లమెంటు ఎన్నికల్లో ఆశించిన స్థానాల్లో విజయం సాధించకపోవడంపై కాంగ్రెస్ మదనం చేస్తోంది. అందులో భాగంగా AICC ఏర్పాటు చేసిన నిజ నిర్ధారణ కమిటీ ఫలితాలపై ఆరా తీయనుంది. 3 రోజుల పాటు రాష్ట్రంలో నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు, అభ్యర్థులు సహా పలువురు ప్రతినిధులతో సమావేశమై వాస్తవ పరిస్థితి తెలుసుకోనుంది. నేతలతోనే సమావేశం అవుతారా లేక క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలు సేకరణ అనే అంశంపై ఇంకా స్పష్టత లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమిపై లోతైన అధ్యయనం చేసి వాస్తవ పరిస్థితిపై AICCకి నిజ నిర్ధారణ కమిటీ నివేదిక ఇవ్వనుంది.
కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్న విశ్వాసంతో ఉన్న కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాలేదు. అంచనాలు తలకిందులయ్యాయి. ఆశించిన సీట్లు ఎందుకు రాలేదన్న అంశంపై AICC ఆరా తీయగా కొందరు నాయకులు సహకరించకపోవడంతో ఫలితాలు తారుమారైనట్లు తెలుస్తోంది. రాష్ట్రాల వారీగా ఫలితాల్ని సమీక్షించిన AICC ఆయా రాష్ట్రాల్లో సీట్లు తగ్గేందుకు గల కారణాల్ని అన్వేషించేందుకు నిజ నిర్ధారణ కమిటీల్ని వేసింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణకు నిజ నిర్ధారణ కమిటీల్ని అధిష్టానం పంపింది. ఈ మేరకు నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు పీజే కురియన్, రాకిబల్ హుస్సేన్ హైదరాబాద్ చేరుకున్నారు. తెలంగాణలో 14 పార్లమెంటు నియోజకవర్గాల్లో గెలుస్తామన్న విశ్వాసంతో పార్టీ రాష్ట్ర నాయకత్వం ఉండగా కేవలం 8 స్థానాలకే పరిమితమైంది. ఫలితాలు తగ్గడానికి భాజపాకి భారాస పూర్తిగా మద్దతివ్వడమే కారణమని పార్టీ రాష్ట్ర నాయకత్వం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా AICC తిరిగి నిజ నిర్ధారణ కమిటీ వేసింది. ఆ కమిటీ టికెట్ల కేటాయింపు నుంచి ఎన్నికలయ్యే వరకు రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలపై ఆరా తీస్తోంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నా ఎందుకు ఆశించిన ఫలితాలు రాలేదన్న భావన అధిష్టానంలో ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉదయం 10:30కు గాంధీభవన్లో రాష్ట్రంలోని 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులతో నిజ నిర్ధారణ కమిటీ భేటీ అవుతుంది. తొలుత ఓడిన 9 మందితో, ఆ తరువాత గెలిచిన 8 మందితో వేర్వేరుగా సమావేశమై అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాయకుల సహకారంపై ఆరా తీయనున్నారు. ఇప్పటికే గాంధీభవన్ నుంచి 17 మంది అభ్యర్థులకు సమాచారం అందించడం సహా వారికి కేటాయించిన సమయం తెలియజేశారు. ప్రధానంగా మహబూబ్ నగర్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల, ఆదిలాబాద్, నిజామాబాద్లో ఫలితాలపై కమిటీ సభ్యులు ఆరా తీసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. టికెట్ల కేటాయింపులో జాప్యం, పట్టున్న వారికి కూడా ఇతరులకు టికెట్లు ఇవ్వడం, కొందరు నాయకులు పూర్తి స్థాయిలో ప్రచారం చేయకపోవడం వంటి అంశాలపై కమిటీ సభ్యులు ఆరా తీస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. పార్లమెంటు స్థానాలతో పాటు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమన్వయం చేసిన కోఆర్డినేటర్లు, అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి మంత్రులు, సీనియర్ నేతల్ని ఆ కమిటీ కలిసే అవకాశం ఉంది. 2 రోజుల పాటు రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలతో కమిటీ సభ్యులు సమావేశమవుతారని పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.